నమస్కారం, welcome to iDream. ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలితా ఉపాసకులు Nanaji Patnaik గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
ఈ మధ్య చాలా మంది ఎక్కువగా దేవతలకు సంబంధించిన సాధన కానివ్వండి, జపం కానివ్వండి చేస్తే దేవతలు దర్శనం ఇస్తారు అని చెప్పడం వింటూ ఉన్నాం కొన్ని సందర్భాల్లో. అంటే నిజంగా జపం వల్ల దేవత దర్శనాలు కలుగుతాయా? మరి నిజంగా కలుగుతాయంటే ప్రతి ఒక్కరూ చేద్దాం అనుకుంటారు. అసలు ఏ రకంగా ఉండాలి ఆ జపం? దేవతల దర్శనం ఇవ్వడం అంటే మామూలు మాటలు కాదు. స్వప్నంలో దర్శనం ఇస్తేనే ఓ హడావిడి చేస్తాం. అట్లాంటిది నిజంగా దర్శనం ఇవ్వటము అని అంటే మరి ఆ జపం కూడా చాలా గట్టిగా నియమనిష్టలతో చాలా కఠినమైనదే అయి ఉండొచ్చు అనిపిస్తోంది. ఎలా ఉండాలి ఆ జపం? నిజంగా ఈ దర్శనం అనేది నిజమేనా?
100కి 100% నిజమే, అందులో ఎటువంటి సందేహం లేదు. ఖచ్చితంగా దర్శనం ఇస్తుంది అమ్మవారు. అమ్మవారు అనుకోండి, ఈశ్వరుడు అనుకోండి, ఏదైనా మీరు ఏ సాధన చేస్తే ఆ సాధన అధిష్టాన దేవత ఎవరైతే ఉన్నారో 100కి 100% దర్శనం ఇవ్వడం తథ్యం. అయితే ఎప్పుడు జరుగుతుంది ఆ దర్శనం? కొంతమంది అంటుంటారు, ఏమంటే నేను కొన్ని లక్షల జపం చేశాను కానీ నాకు దర్శనం కలగలేదు, ఇదంతా ఉత్తదే, అమ్మకి ఏం లేదండి, దర్శనం జరగదు, ఏం జరగదు అంటారు. కానీ కొంతమంది కొన్ని వేల జపం చేయగానే వచ్చేసింది అంటారు.
ఎక్కడ జరిగిందంటారు పొరపాటు?
చెప్తాను, చాలా ఉన్నాయి. మీ పొరపాటు గురించి అంటున్నారు కదా, చెప్తాను. ఇక్కడ ఎలా ఉంటుందంటే, దీని గురించి ఒక చిన్న సంఘటన చెప్పి నేను మీకు కంప్లీట్ చేస్తాను. ఒకసారి ఒక తారాదేవి గురించి ఒక గురువు గారు జపం ప్రారంభిస్తూ అతని యొక్క శిష్యుణ్ణి కూడా అక్కడ కూర్చోబెట్టుకున్నాడు. అరే నేను ఇట్లా సాధన చేస్తుంటాను నువ్వు అని బయటికి మంత్రం వినిపించాడు ఫస్ట్. దాని తర్వాత స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేసిన కొద్ది నిమిషాలకే ఒక సింహం వచ్చి తినేసింది గురువుగారిని. మీకు అర్థం కాలేదు, ఏమిట్రా బాబు ఇదే ఇలా అయిపోయింది అనుకుని, సరే గురువుగారు ఈ మంత్రం ఏదో స్టార్ట్ చేశారు కదా, వీడు అన్నం మొదలుపెట్టాడు.
ఆహా!
వెంటనే తారాదేవి వచ్చేసింది.
ఆ!
అర్థం కాలే. తారాదేవి ఏం భక్తా నీకేం కావాలంటే ఫస్ట్ నన్ను నా ఇంట్లో దింపు అన్నాడు. భయపడ్డాడు. సరే అని తీసుకెళ్ళి ఇంట్లో దింపింది. ఇప్పుడు ఇంకేం కావాలి అడగన్నది. ఏమిట్రా బాబు వదిలేటట్లేదేంటి దేవత అంటే, అసలు నాకు ఒక సందేహం ఉంది, నేను స్టార్ట్ చేయకముందు మంత్ర సాధన చేయకముందు మా గురువుగారు ప్రారంభించారు, కొంత చేయగానే సింహం వచ్చి తినేసింది, నువ్వేమో నేను చేసిన ఒక 5-10 సార్లు అనగానే వెంటనే వచ్చేసావు, ఏమిటిది తేడా అంటే, మీ గురువుగారు ఇప్పుడే ప్రారంభించారు, ఆయనకి అక్కడికి ఆయుష్ అయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ జన్మ ఎత్తిన తర్వాత అక్కడ ఉంటుంది, నువ్వు ఆల్రెడీ కొన్ని జన్మల నుంచి నన్ను సాధన చేస్తున్నావు, నువ్వు కరెక్ట్గా నేను దర్శనం ఇచ్చే సమయాన్ని నా ఆయుష్ అయిపోయింది, ఆయుష్ అయిపోయి మళ్ళీ ఇక్కడ పుట్టావు, అనుకోకుండా మళ్ళీ ఈ మంత్రాన్ని జపించావు కాబట్టి నేను నీకు ప్రసన్నమయ్యాను అని చెప్తుంది.
ఓహ్! హ్మ్.
ఇక్కడ ఏంటంటే ఒకటి, మీరు ఎంత లాంగ్ చేస్తున్నారు, ఎంత భక్తిగా చేస్తున్నారు, మీ మనసు యొక్క క్యారెక్టర్ ఎలా ఉంది. ఇటు క్యారెక్టర్ అంటే ఎంతసేపు మనం ఇంకోటి అనుకుంటాం కాదు. ఒక వ్యక్తి గురించి ఎక్కడా మీ మైండ్లో కానీ మనసులో కానీ బ్యాడ్ థింకింగ్ చేయకూడదు. అంటే వాడి దోచేసుకుందాము, వాడు ఆనందపడితే మనం తట్టుకోలేకపోవడం. ఇవాళ రేపు సొసైటీలో ఉన్నది అదే.
అవును.
వాడికి కొంచెం ప్రమోషన్ రాగానే వీడు కింద మీద పడిపోతాడు.
అంతే.
అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, ఎవరైనా కూడా.
అవునవును.
వాళ్ళు ఒక కారు కొనుక్కుంటే చూడలేడు, వాడు ఒక ఇల్లు కొనుక్కుంటే చూడలేడు, వాడికి ఒక ఏదైనా ఒక పొగడ్త వస్తుంటే చూడలేడు. ఈ చూడలేని తనం నీలో ఉన్నంతసేపు నీకు దేవతా అనుగ్రహం కలగదు,
ఓకే. ఓకే.
రాదు అసలు. ఫస్ట్ ఆ ఎనర్జీ, ఒక ఎనర్జీ నువ్వు ఫామ్ చేసుకుని ఉన్నావు, ఆ ఎనర్జీలోకి ఎనర్జీ రాదు. మరి ఇక్కడ మనకు నాకు ఇలాంటివి ఉన్నప్పుడు నాకు సందేహం కలిగేది ఏంటంటే, మరి రావణాసురుడు కూడా చేశాడు కదా, రావణాసురుడు చాలా గొప్ప ఇది కదా, మరి ఆయనకి ఎట్లా దర్శనం జరిగింది, రాక్షసులకి ఎలా దర్శనాలు జరిగాయి, పరమేశ్వరుడు యొక్క దర్శనం జరిగి వాళ్ళు ఎలా పొందారు, మరి వాళ్ళ రాక్షస తత్వం కదా అంటే ఇక్కడ దాన్ని బీట్ చేస్తూ కూడా ఇంకోటి ఉంటుంది.
అవును. వరాలు తీసుకున్నారు అని అంటారు.
ఏమిటది అంటే భక్తి. నువ్వు రాక్షసుడు అయినా నీలో అపారమైన భక్తి ఉంటే ఆ భక్తికి మెచ్చి పరమేశ్వరుడు వస్తాడు అక్కడికి. బట్ భక్తితో పాటు నీకు ఇది కూడా ఉంటే తొందరగా కనెక్ట్ అవుతాడు. ఇక్కడ మీరు చూడండి, బిన్ లాడెన్ ఉన్నాడు. బిన్ లాడెన్ మిగతా వాళ్ళందరికీ ఒక పెద్ద ఇది, పెద్ద క్రూరుడు అది ఇది అని. కానీ వాళ్ళ సొంత పిల్లడికి
తండ్రి.
తండ్రి, అక్కడ ప్రేమ కనబడుతుంటుంది.
అంతే.
సొంత పిల్లవాడికి తండ్రి అనే భావన ఉంది కాబట్టి వాడు తల్లి ఆ బిన్ లాడెన్ వాడిని పిల్లవాడిగా చూస్తున్నాడు కాబట్టి ఆ బిన్ లాడెన్ వాడికి మంచిగా చేస్తుంటాడు.
ఉంటుంది. అంతే.
సొంత పిల్లలకి బిన్ లాడెన్ మంచిగా చేస్తాడు, కానీ మిగతా వాళ్ళకి ట్విన్ టవర్స్ లేపేసి ఇట్లాంటివన్నీ జరిగాయి.
మంచిగా చేస్తాడు.
ఇక్కడ ఏంటంటే ఎప్పుడూ కూడా దేవత అనేటువంటిది ఏదైతే ఉందో అది ఏ స్వరూపంలో ఉన్నదైనా కానీ మీరు మొట్టమొదటిగా తల్లి అనే భావనతో ఉండాలి. తల్లి లేదా తండ్రి కంప్లీట్గా ఓన్ మదర్ని ఎలా అయితే మనం మదర్గా ఫీల్ అవుతామో ఇంకొక భావన ఎక్కడా ఉండదో, సేమ్ యాజ్ it is అలాగే తల్లిగా మీరు భావించినప్పుడు అప్పుడు ఎలా ఉంటుందంటే, ఒక తల్లి ఇంట్లో ఉంటే, ఒక ఏజ్ వచ్చిన తల్లి ఉందనుకుందాం ఇంట్లో, ఉదాహరణకి ఒక 70 ఏళ్ళు ఉన్నాయి. ఆ తల్లిగారు ఎక్కడికి వెళ్ళరు, ఇంట్లో ఉంటారు. కానీ తల్లి మీద అపారమైన ప్రేమ ఉన్నప్పుడు ఏం చేస్తాడు, పొద్దున్నే లేచి లేవగానే అమ్మ దగ్గరికి వెళ్ళి ఎలా ఉందో చూస్తాడు.
అవును.
చూసిన తర్వాత, అమ్మ నువ్వేంటి మరి, నువ్వు బాత్రూమ్కి ఏమైనా వెళ్తావా, స్నానం ఏమైనా చేయించినా, నీ పరిస్థితి ఏంటని తెలుసుకుంటాడు. వెంటనే టిఫిన్ ఇస్తాడు, కాఫీ కల్పిస్తాడు, ఓ పడుకో అంటాడు. అంటే ఎంత సేవలు చేస్తాడు. అలాంటిది ఈ చరాచర జగత్తును మొత్తం నడిపిస్తున్నటువంటి ఒక శక్తిని నువ్వు ఆరాధించాలి. ఆ శక్తి ఎంత అంటే, మీరు పూజ చేస్తుంటే ఇప్పుడు ఇవాళ రేపు పూజలు ఎలా ఉన్నాయంటే, ఫోన్ పట్టుకుంటాం, ఫోన్లో ఏదో చూస్తూ ఉంటాం ఇలాగా, సరే అయ్యో ఫోన్ టైం అయిపోతుంది పెట్టేసి చేస్తూ ఉన్నాం. మధ్యలో ఎందుకు మళ్ళీ ఫోన్ ఏదో ట్లింగ్ అని మోగ మళ్ళీ చూస్తున్నాం, కాన్సన్ట్రేషన్ ఎటుపోతుంది. అలా కాకుండా మీరు పూజ కోసం కూర్చోగానే దేవత పొంగిపోవాలి, పులకరించాలి, అప్ప నా భక్తుడు వచ్చాడు నాకు పూజ చేయడం కోసం.
మీ మనస్సు, మీ ఆత్మ, మీ యొక్క ఆలోచనలు ఎంత భక్తిగా అంటే అసలు అక్కడ మీరు వేస్తుంటే నిజంగానే మీకు ఆ ఫీల్ కలగాలి. అంటే మిమ్మల్ని వదిలి దేవత ఉండలేని స్థితి దేవత కలగాలి. మీరు ఉండకపోవడం కాదు, మిమ్మల్ని వదిలి దేవత ఉండకూడదు. ఎక్కడికి వెళ్తే అక్కడికి ఏం చేస్తా, ఇప్పుడు చిన్న బాధ కలుగుతుందంటే దేవత మనకి తెచ్చిస్తుందండి. ఆ స్టేజ్కి వెళ్ళిపోతే. ఇప్పుడు మనసులో అనుకున్నాము, ఉదాహరణకి ఒక శివభక్తుడు ఒక ఆయన ఉండేవాడు. ఆయన మహాశివభక్తుడు. ఎంత శివభక్తుడు అంటే ఇంక అసలు అడగొద్దు, మహాపేద కూడా అందులో మళ్ళీ. అంటే ఆయన ధనం మీద పెద్దగా ఇంట్రెస్ట్ ఏం లేదు. అండ్ అందరూ అనేవాడు, ఉన్న కూతురు నువ్వు ఎట్లా పెళ్లి చేస్తావా, నీ శాలరీ లేదు, ఏం లేదు, అసలు సొంత ఇల్లు సరిగ్గా లేదు, బ్యాంక్ బ్యాలెన్స్ లేదు అంటే ఆ ఈశ్వరుడే చూసుకుంటాడనే అంత అపారమైన భక్తి ఉండేది ఆయనకి. ఒకరోజు వాళ్ళ చుట్టాలు వీళ్ళ ఇంటికి వచ్చారు, అమ్మాయిని చూశారు. ఏ నువ్వే రూపాయి యువకులు మేము చేసుకుని వెళ్ళిపోతాం, అమెరికా తీసుకెళ్ళిపోయారు. పెద్ద కోటీశ్వరులు. అంటే శివానుగ్రహం గనక ఉన్నట్లయితే అన్నీ ఆటోమేటిక్గా జరుగుతాయి. అంటే నేను అనేది ఏంటంటే, మీరు ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి మీకు నిద్రపోతున్నప్పటి నుంచి కూడా మీకు పూజ గురించి ఉండాలి మీ ఆలోచన.
అవును.
అయ్యో శివుడికి రేపు పొద్దున ఏం చేసి పెట్టాలి, కొబ్బరికాయలు ఉన్నాయా లేవు అంటే మీ ఆలోచన ఎంతసేపు అక్కడే ఉన్నప్పుడు మీకు దర్శనం జరుగుతుంది.
ఉండాలి.
అంతేగాని ఏదో అబ్బా ఏడైపోయిందా ఇప్పుడు పూజ చేసుకోవాలి, ఈ పూజ ఎందుకు పెట్టుకున్నాను రా బాబు నేను, రోజు ఇది ఒక అరగంట టైం వేస్ట్ అయిపోతుంది అని బలవంతంగా కూర్చొని అక్కడ ఏదో తూతూ మంత్రంలా చేసేసి అసలు కనీసం ఒక ధూపం సమర్పయామి అన్నప్పుడు ధూపం అసలు ఎంతవరకు వెళ్తుంది, దేవతకి కరెక్ట్గా వెళ్తుందా లేదా అనేటువంటి భావనతో. ధూపం అంటే నాకు ఒక ఇది గుర్తుకొచ్చింది, మొన్న ఈ మధ్య ఒక దాంట్లో విన్నా. ఒక పిల్లవాడు ముందు గణపతి వీళ్ళందరినీ పూజిస్తాడు, నాకు మంచి ర్యాంక్ రావాలని. పూజించంగానే రాదు, చిచి వీళ్ళు ఈ దేవతంతా వేస్ట్ అని తీసుకెళ్ళి పక్కన పడేస్తాడు. పక్కన పడేసి మళ్ళీ ఇంకో దేవతను తెచ్చుకొని పూజిస్తూ ఉంటే ఈ పొగలాగా దేవతలు ఉన్న ఆ ఫోటోల దగ్గరికి వెళ్ళిపోతుంటుంది.
ఆహా!
అమ్మమ్మమ్మ మీరేం వలారు మీకు పొగ కావాలా అని చెప్పి పోయి వాటన్నిటికి ముక్కుకి బట్టలు కట్టేస్తాడు. అప్పుడు దేవుడు ప్రత్యక్షం అవుతాడు. అంటే ఏమిటి అప్పుడు అడుగుతాడు, ఏమిటి నువ్వు కోరినప్పుడు ఇవ్వలేదు, ఇప్పుడు నువ్వు ఎలా ప్రత్యక్షమయ్యావంటే నీకు పూర్తి నమ్మకం కలిగింది, ఈ పొగ కూడా మేము పీల్చుకుంటున్నాం, నీకు నమ్మకం కలిగింది కాబట్టి మేము వచ్చామంటారు.
ఆ! రాలేదు. ఉన్నాడిక్కడ అని.
అంటే మనలో పూర్తి నమ్మకం ఉండాలి. నేను ఈ పదార్థం చేస్తున్నాను, ఈ పదార్థం స్వామివారు స్వీకరించారు, అందుకే ఇంత ఇంత మధురంగా తయారైంది, ఈ స్వామివారికి ఇది చేస్తున్నాను, కంప్లీట్గా ఉండాలండి.
చేస్తున్నాను.
అది ఎంత మీకు పూర్తి నమ్మకం కలుగుతుందో అప్పుడు మీకు ఖచ్చితంగా దర్శనం జరుగుతుంది, ఇంకా అందులో డౌట్ ఏం లేదు. అది ఒక్కొక్కసారి స్వప్నంలో జరుగుతుంది, ఒక్కొక్కసారి మనుష్య రూపంలో వచ్చి జరుగుతుంది, ఒక్కొక్కసారి డైరెక్ట్ కనిపిస్తాడు, అందులో సందేహం ఏం లేదండి. కాకపోతే మీ మనసులో ఎప్పుడూ కూడా పరోపకారం పుణ్యం, ఉపకారం చేయడమే పెట్టుకోవాలి, అపకారం అనేటువంటిది మీ మైండ్లో రాకూడదు.
అపకారం చేసేవాడికి కూడా కనిపిస్తుంది కొంతమందికి. మరి రాక్షసుడు లాంటి వాడికి కనిపించింది కదా, రావణాసురుడికి కనిపించింది కదా, మేఘనాథుడుగా చేశాడు కదా కొన్ని అని అనొచ్చు. వాళ్ళు ఏంటంటే వాళ్ళలో ఆ తత్వం ఉన్న భక్తి ఎక్కడికి పోలే, వాళ్ళలో నమ్మకం భక్తి ఎక్కడికి పోలే.
మరైతే నేను చేయాల్సిన వెధవ పనులన్నీ చేస్తా, భక్తి చూపిస్తా అని అంటే <chuckles>
దేంది దాందే. ఇప్పుడు నేను అనేది ఏంటంటే దేవతా అనుగ్రహం ద్వారా వచ్చేది వస్తుంది.
వస్తది.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. రావణాసురుడు శివభక్తుడు, అవునా?
అవును.
రైట్. ఇప్పుడు మరి ఈ రాముడు యుద్ధం జరిగేటప్పుడు మరి శివుడు వచ్చి కాపాడాలిగా.
కానీ అధర్మంగా హ్మ్.
ధర్మానికి కట్టుబడి ఉంటారు దేవతలు. ఏంటంటే ఎప్పుడు ధర్మానికి కట్టుబడి ఉంటారు.
ఓకే.
రావణాసురుడు చేసింది అధర్మము,
హ్మ్.
అంతే అక్కడ.
ఓకే. అంటే దేవుళ్ళు నీకు సపోర్ట్‌గా ఉంటారు. కాకపోతే నువ్వు చేస్తున్న పని అది ధర్మంగా ఉంటే ఆ సపోర్ట్ నీ చివరి దశ వరకు గూడా ఉంటుంది.
ఎక్కువగా ఉంటుంది. ఉంటుంది.
లేదు అనంటే కొన్ని సందర్భాల వరకు మాత్రమే.
లలిత అమ్మవారిని రావణాసురుడు కూడా పూజిస్తాడు. లలిత అమ్మవారిని పూజించి ఆ ఫలితం వచ్చే సమయానికి అమ్మవారు వచ్చి ఆ ఫలిత భాగాన్ని రాముడికి ఇచ్చేస్తుంది, పక్కన ఉన్న రాముడికి.
అవునా?
ఏమిటి ఇలా అయిపోయిందంటే ధర్మం అటువైపు ఉంది. ధర్మం ఎటువైపు ఉంటే దేవత అటువైపు ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి.
ఇప్పుడు అక్కడంటే వాళ్ళిద్దరికీ వారు పడింది. కాబట్టి ఈయన ఫలితాన్ని ఆయనకిచ్చింది. మరి మన విషయంలో ఎలా ఆపాదించుకోవాలంటారు?
మనం ఏదైనా ఒక కామ్యం కోసం మనం చేస్తున్నాము.
హ్మ్.
ఆ కామ్యంలో మనకి పరిపూర్ణమైన ధర్మం ఉంటే మనకే వస్తుంది,
హ్మ్. లేదంటే?
పక్కవాడికి వెళ్ళిపోతుంది. ఇంకో రకంగా ఇంకో దగ్గర ఎక్కడో ఉపయోగపడుతుంది మనం చేసిన పూజాది ఫలితం. ఇప్పుడు ఈ ఈ లింకప్ అంతే.
అంటే మన కర్మకు లింక్ అయి ఉన్న వాళ్ళా? హుహుహుహు.
అది అంటే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పూర్తి నమ్మకం ఉండాలి.
హ్మ్.
మనకే చాలా డౌట్స్ అసలు ఉన్నాయో లేవో, ఈ నిజంగా ఈ పురాణాల్లో చెప్పారు, స్టోరీస్ ఎవడు చూసి వచ్చాడు, అసలు చూసామా మనం?
అవును. హ్మ్.
చూడలేదు. చూడని దాన్ని మనం నమ్మాలి.
హ్మ్.
చూడని దాన్ని, ఎప్పుడూ చూడనటువంటి దాన్ని మనం నమ్ముతున్నాం.
యాహ్!
ఆ నమ్మకంలో కొన్నిసార్లు మనం అనుకున్నవి జరుగుతున్నాయి, జరగట్లేదు. అందులో మళ్ళీ కన్ఫ్యూజన్, అసలు నిజంగా ఉన్నారు ఉంటే కనబడాలి కదా, మరి అట్లా అయితే మరి ఎప్పుడు పూజ చేసే పూజారికి ఎందుకు అప్పులు ఉంటున్నాయని చాలా డౌట్స్, చాలా లాజిక్స్, క్వశ్చన్స్ అవన్నీ ఉంటాయిగా.
హ్మ్. హ్మ్. తొక్కలో క్వెషన్స్. <chuckles> అవును.
అది
ఈ మూర్ఖత్వంలోనే ఉన్నారు గాబట్టి.
కర్మ సిద్ధాంతం is డిఫరెంట్. అంటే వాడి కర్మబుద్ధి ఆ వ్యక్తి అలా పుట్టాడు, అది అనుభవిస్తున్నాడు.
హ్మ్. ఆ!
పూజ అనేది ఎందుకు చేస్తున్నాడు? కృతజ్ఞతా భావంతో చేస్తున్నాము. అందులో ఏదైనా ఒక సాధన చేస్తున్నప్పుడు ఆ సాధనకి నువ్వు ఎంత లెవెల్ వరకు పైకి వెళ్ళాలనే దాన్ని కూడా నువ్వు అర్థం చేసుకుని వెళ్ళగలిగితే అప్పుడు ఖచ్చితంగా దర్శనం జరుగుతుంది.
అంటే దీన్ని బట్టి నువ్వు జపం ఆ!
దర్శనం కోసం నువ్వు తపించాలి. దర్శనం జరగాలని ఎంతమంది తపిస్తున్నారు? కోరిక తీరాలని తపిస్తున్నారు, దర్శనం జరగాలని తపిస్తున్నావా?
హుహు.
తపించట్లా. ఎంతసేపు నాకు ఈ పని అయిపోవాలి, మా అబ్బాయికి ఐఐటిలో సీట్ రావాలి, నేను ఇల్లు కట్టుకోవాలి, నేను ఒక రోల్స్ రాయల్ కారు కొనుక్కోవాలి, నాకు ₹1 కోటి బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలి, 10 కోట్లు ఉండాలి, మా వియంకుడికి అంత ఉంది, నాకు ఇంత ఉండాలి అనుకుంటున్నాం. దర్శనం జరగాలని ఎంతమంది కోరుకుంటున్నారు? ఫస్ట్ కోరుకోవట్లేదు.
హ్మ్. కానీ దర్శనం కోసం ఆలయాలకు వెళ్తాం.
అది మూర్తి దర్శనం వేరు, ప్రత్యక్ష దర్శనం వేరు కదా.
<laughs> అంటే మీరు అన్నట్టు ఇక్కడ నమ్మకం లేదు దర్శనం నిజంగా జరుగుద్దని, కాబట్టి మనం ఇక్కడే దర్శించుకోవాలనే భావనతో వెళ్తున్నాం.
అసలు దర్శనం జరుగుతుందని నమ్మకం లేదు. మళ్ళీ పురాణాల్లో ఉన్నవి చదువుతాం.
హ్మ్.
ఏది దేవి భాగవతంలో అమ్మవారు వస్తుంది, యుద్ధం కూడా చేస్తుంది ఆ భక్తుడి కోసం.
హ్మ్. ఆ!
అమ్మవారు వచ్చి రథం ఇస్తుంది ఒకసారి, ఖడ్గం ఇస్తుంది ఒకసారి. మరి శివాజీ ఖడ్గం ఇవ్వలేదండి?
హ్మ్. అవును. హ్మ్.
ఇస్తుంది, ఉంది. కాకపోతే ఏంటంటే మనం ఎంతవరకు దాన్ని బిలీవ్ చేసి ఎంత సాధన చేస్తున్నాం అనే దాని మీదే ఆధారపడి ఉంటుంది.
కానీ అది అందరి విషయాల్లో జరగదు కదండి. ఇప్పుడు కొన్ని కోట్ల మందిలో ఒకరిద్దరి విషయాల్లో, పోనీ ఒక 10 మంది విషయాల్లో మాత్రం ఇలా జరిగినట్టుంటది. అంటే ఏదో కారణ జన్ములు అంటాం.
ఆ లెవెల్కి వెళ్ళారండి వాళ్ళు. వాళ్ళు ఆ లెవెల్కి వెళ్ళారు.
వెళ్ళడం సాధ్యపడదేమో, అందుకే ఇన్ని కోట్ల మందిలో
ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక దేవత ఎనర్జీ రకరకాల ఫామ్స్లో ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు ధనము కావాలి, ధనం కోసమే మీరు పూర్తి ఆరాటపడుతున్నప్పుడు డబ్బులు ఇస్తుంది అక్కడ.
హ్మ్.
లేదు ఒక ప్రేమ ఫలించాలని ఒక వ్యక్తి ఓ ఆరాటపడితే ఒక లవర్ వస్తుంది వాడికి. లేదా ఒక వ్యక్తిని పెళ్లి చేసుకోవాలంటే పెళ్లి వరకు జరుగుతుంది. లేదు నేను రాజకీయాల్లో టాప్ రేంజ్కి వెళ్ళాలని ఒకటే తపన, 24 అవర్స్ వాడికి అదే తపన ఉంటే రాజకీయాల్లో టాప్ వెళ్తున్నాడు.
హ్మ్.
కొంతమంది చూడండి ఎంత జబ్బు ఉందండి ఎలా జయించారంటే వాడికి మైండ్లో అంత బలంగా ఉంది ఆ జబ్బు నేను జయించగలనని.
హ్మ్.
అలాగే దేవత నాకు దర్శనం ఇవ్వాలి, దేవత తప్పితే ఇంకోటి వద్దు అనుకున్న వ్యక్తికి దర్శనం జరుగుతుంది. ఒకే దేవత ఒకే ఎనర్జీ ఇన్ని ఫామ్స్లో ఉంది. గర్ల్ ఫ్రెండ్ రూపంలో ఉంది, ధనం రూపంలో ఉంది, బంగారం రూపంలో ఉంది, ఆధిపత్యం రూపంలో ఉంది, ఇంకో రూపంలో ఇంకో రూపంలో పేరు ప్రఖ్యాతల రూపాల్లో ఉంది.
అవును.
నువ్వు దేన్నైతే కావాలి కావాలని తప్పిస్తున్నావో అది వస్తుంది మీకు.
మనకు అంటే అవసరమైంది కావాలి అనిపించకుండా అనవసరమైంది కావాలి అనిపిస్తుంది, దానికోసమే చేస్తున్నామంటే ఇది కూడా కర్మే అనుకోవచ్చా?
అంటే ఇక్కడ అవసరమైనది అనవసరమైనది అంటే ఒక విషయం చెప్తా చూడండి. ఇప్పుడు ధర్మంతో ముడిపడున్న ప్రతిదీ అవసరం అండి మనకి. ఎలా అంటే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చూసి అర్జునుడు ఒక మాట అంటాడు, నాకు ఇవేవి యుద్ధాలు ఏమీ వద్దు, ఇంతమందిని చంపేసి నేను రాజ్యం ఏమి వెళ్తాను, చక్కగా బిచ్చం ఎత్తుక్కుంటా, లేకపోతే అడుక్కు తింటాను, ఇట్లాంటివన్నీ మాట్లాడతాడు.
ఆ!
మనకు ఆ లాజిక్స్ అన్నీ వింటే నిజమే అనిపిస్తుంది.
హ్మ్.
మరి శ్రీకృష్ణ పరమాత్మ కూడా కరెక్టే కదబ్బా, ఇంతమంది చచ్చిపోవడం ఎందుకు, ఇదంతా పాపకర్మేమో, నువ్వు చక్కగా నేను నీకు ఒక మంచి బంగారు ఇచ్చేస్తాను ఎత్తుక్కో అడుక్కో అనలే.
హ్మ్.
నీ ధర్మం ఏమిటి అంటే నువ్వు క్షత్రియుడివి, క్షాత్రధర్మం పాటించు.
హ్మ్.
ధర్మం సంబంధంగానే దేవత ఉంటుంది కానీ నీకు నీ బుర్రకు వచ్చింది ధర్మం అవ్వదు. శాస్త్రం ఏం చెప్పిందో అది ధర్మం అవుతుంది.
ఓకే. హ్మ్.
అంటే ఒక క్షత్రియుడు పరిపాలన చేయడమే గొప్ప ధర్మం.
అంతే. అంతే.
అది
అంటే ఎవరు వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు ఆ సందర్భంలో ఆచరించాలి.
ధర్మం పాటించడం కూడా దేవతా పూజతోనే సమానం అండి.
ఓహో! అంటే ప్రత్యేకంగా నువ్వేం ఆరాధనలు, మంత్ర జపాలు అవసరం లేదు.
ధర్మం పాటిస్తే దేవతా ఆరాధనతో సమానమే.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఒక టిఫిన్ సెంటర్ వ్యక్తి ఉన్నాడు, టిఫిన్ సెంటర్ టిఫిన్ మంచి క్వాలిటీ టిఫిన్ ఇస్తున్నాడు, that is ధర్మం. నువ్వు నకిలీ వాడితే ధర్మం కాదుగా.
హ్మ్.
పాడైపోయిన నూనె, రెండో రకంలో ఉండేటువంటి పప్పులు చేసి ఇచ్చాడు.
<clears throat>
అట్లా. <laughs>
ఓకే. అంటే ఇక్కడ కూడా మనం ఇలా అనుకోవచ్చు, అలాంటి వారే బాగా కోట్లకు పడగలెత్తున్నారు అని. కానీ ఇందాక మీరు చెప్పిన ఒక లాజిక్ ఇక్కడ అప్లై అవుతుందేమో.
అప్లై అవుతుంది.
అంటే రావణాసురుడి విషయంలో మీరు చెప్పారు కదా, అది ఇట్లా చూసుకోవచ్చేమో కదండి.
అవునండి, అవును. యా, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అంటే ప్రతిదీ ఒక ఎరుకతో మనం చేసుకుంటూ వెళ్ళాల్సిందే, ఏ విషయమైనా అది ఏం చేసినా.
అంటే శ్రీకృష్ణ పరమాత్మ చెప్పింది ఏంటంటే, నువ్వు ప్రతిదీ నాకు సమర్పించుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపో, నన్ను శరణాగతి పొందుతూ చేసుకుంటూ వెళ్ళిపో, అంతే. ధర్మబద్ధంగా నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో, ఇచ్చే రిజల్ట్ నేను ఇస్తాను, అంతే, ఇంకోటి ఏం లేదు. అలా గనక తనకు సమర్పిస్తూ చేసుకుంటూ వెళ్తే, అది అమ్మవారు అనుకోండి, కృష్ణుడు అనుకోండి, మీకు ఇంక ఏ పాపము అంటది. ఎప్పుడైతే పాపం అంటదో మీరు గొప్ప జన్మల్లోకి వెళ్తూ ఉంటారు. This is the concept actual చెప్పాలంటే.
అంటే పాప కర్మ ఉండదు, పుణ్యకర్మ ఉండదు.
పాపం పుణ్యం రెండు లేకపోతే అసలు జన్మే ఉండదు ఫస్ట్. పుణ్యం ఎక్కువగా ఉంటే మంచి జన్మ ఉంటుంది, పాపం ఎక్కువగా ఉంటే అధోగతి పాలయ్యేటువంటి జన్మలు ఉంటాయి.
అప్పుడు ఆ సోల్ ఏమవుతుంది?
పుణ్యజన్మలు ఉంటే అంటే మంచి కర్మలు చేస్తే పుణ్యజన్మ అంటే మంచి మన మనుషుల్లోనే గొప్ప జన్మ ఉంటుంది, అందరూ గౌరవించేది, అందరూ చేతులెత్తి దండం పెట్టేది, అందరూ చూసుకునేది. అదే మనిషి జన్మలో అయితే మరీ అసలు అనారోగ్యంతోనో లేకపోతే ఇంకో ఇంకో కారణంతోనో లేకపోతే ఏమీ సరిగ్గా తలకాయ లేకో పిచ్చిగానే ఏదో జన్మిస్తాడు. ఇంకా పాప జన్మ ఇంకొంచెం డౌన్, ఇంకా వేరే వేరే జంతువులు గాను మనం అనుకుంటాం చాలా హాయిగా ఉన్నాయని, అది ఏముండదు. దానికి ఆకలేస్తే ఎక్కడికి వెళ్తుందంటే వీధి కుక్క ఉంది, దొరుకుతుంది అనుకుంటున్నారు అంత ఈజీగా.
అవును.
దాహం వేస్తే నీళ్ళు ఎక్కడ దొరుకుతాయి అనుకుంటున్నారు, దానికి అంత ఈజీగా దొరకవు.
అవును.
ఇప్పుడు ఈ సిటీలో ఊర్లు అంటే ఏ కాలువ ఏదో ఉంటుందంటే, సిటీలో వీధి కుక్క పరిస్థితి ఏమనుకుంటున్నారు?
కాలువో.
దాహం వేస్తే ఎక్కడ దొరుకుతుంది చెప్పండి, మీరు అసలు చెప్పగలరా?
అవును.
కుక్క నీళ్ళు తాగే నీళ్ళు ఈ ఈ ఈ ఇప్పుడు మనం జూబ్లీ ఈ బంజారాహిల్స్ రూట్లో ఉన్నాం కదా, ఇక్కడ మీరు కుక్కలు నీళ్ళు తాగే ఒక కాలువ చూపించండి మీరు. అంత ఈజీ కాదు అనుకుంటున్నాం మనం.
ఇష్టం. నిజంగా ఏంటండి వాటి పరిస్థితి?
<laughs> అందుకే కదా అవన్నీ ఆ రకమైన జన్మలు అంటుంది. మనుష్య జన్మ దుర్లభం. నువ్వేదైనా సరే ఈ యొక్క జన్మలోనే నీ యొక్క జన్మని మోక్షం వైపు తీసుకెళ్ళేటువంటి ఏకైక జన్మ మనుష్య జన్మ. మోక్షాన్ని ఇచ్చే జన్మ మనుష్య జన్మ. ఆ మోక్షానికి దారి ఏమిటి అంటే దేవతను పట్టుకోవడమే, మరొకటి ఏం లేదు.
ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.